అంటే ఇప్పుడు ట్రెడిషనల్ ఎక్సర్సైజెస్కి మోడర్న్ ఎక్సర్సైజెస్కి అసలు డిఫరెన్స్ ఎందుకు, అంటే ఎందుకు అలా అవుతుంది?
Good question.
హ్మ్.
So basically modern exercises అంటే it's more of energy loss. Okay, energy loss in the sense, మళ్ళీ నన్ను తప్పుగా తీసుకోవద్దు, ఎస్పెషల్లీ మోడర్న్ ఎక్సర్సైజెస్ ప్రాక్టీస్ చేసే వాళ్ళందరూ.
oh! హ్మ్. హ్మ్.
సో మనం వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్నా కూడా, సైక్లింగ్ చేస్తున్నా కూడా, లేదంటే ఇంకే ఎక్సర్సైజ్ చేస్తున్నా కూడా, so more of energy loss.
హ్మ్.
అంటే ఒక 1 అవర్ మనం ఆ ఫిట్నెస్ చేస్తే తర్వాత కొంచెం టైర్డ్ అయిపోతాం.
హ్మ్. అవును.
ఇమీడియట్లీ మనం రీఛార్జ్ కోసం ఏదో ఒక ఎనర్జీ డ్రింక్ తీసుకోవడమో, లేదంటే ఏదో ప్రోటీన్ డ్రింక్ అని ఇలాంటివి తీసుకుంటాం.
హ్మ్. ప్రోటీన్ డ్రింక్స్ అని. హ్మ్.
సో ఈ traditional exercises చేయడం వల్ల ఎనర్జీ గెయిన్ అవుతుంది. అంటే మన బాడీ ఆటోమేటిక్గా రీఛార్జ్ అవుతుంది.
ఓహ్!
మనకు మళ్ళీ ఒక ప్రోటీన్ డ్రింక్ తీసుకుంటేనే మళ్ళీ ఎనర్జీ వస్తుంది అన్నట్టు ఉండదు.
హ్మ్.
Okay, so that is the main difference between modern exercise and traditional exercise. And ఇంకో డిఫరెన్స్ ఏంటి అంటే, ఇప్పుడు మోడర్న్ ఎక్సర్సైజెస్ అన్నీ చేయాలంటే మనకు చాలా ఎక్విప్మెంట్స్ కావాలి.
హ్మ్. అవును.
డంబెల్స్ అవ్వచ్చు, ఆ వెయిట్ మెషిన్స్ అవ్వచ్చు.
హ్మ్.
ఉత్త మెషిన్స్ ఉంటే సరిపోదు, దాని దగ్గర పెద్ద స్పేస్ ఉండాలి, పెద్ద ప్లేస్ ఉండాలి.
అవును.
సో ఈ ట్రెడిషనల్ ఎక్సర్సైజెస్కి అవన్నీ ఏం అవసరం లేదు. జస్ట్ మన దగ్గర ఒక మ్యాట్, Yoga మ్యాట్ ఉంటే చాలు.
హ్మ్.
ఒక మ్యాట్ ప్లస్ ముద్గర్.
హ్మ్.
సో దీన్నే ముద్గర్ అంటారు. ఓకే, సో చాలా ఎస్పెషల్లీ ఓల్డెన్ మూవీస్లో మీరు చూసుంటారు.
హ్మ్. అవును.
ఓకే, సో ఈ మ్యాట్ అండ్ ముద్గర్ ఈ రెండు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు.
హ్మ్.
మనం ఎక్కడున్నా ఎలా ఉన్నా జస్ట్ ఆ మ్యాట్ అంత స్పేస్లో మనం ఈ ఎక్సర్సైజెస్ అనేవి చేసుకోవచ్చు.
హ్మ్.
అండ్ ఇంకొక మెయిన్ డిఫరెన్స్ మోడర్న్ ఎక్సర్సైజ్కి ట్రెడిషనల్ ఎక్సర్సైజ్కి ఏంటి అంటే, నేను మీకు ఆల్రెడీ చెప్పాను, లాంగ్ రన్ బెనిఫిట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఈ traditional exercises ఏవైతే ఉన్నాయో ఇంటర్నల్ ఆర్గన్స్ మీద బాగా ఎఫెక్ట్ చూపిస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ వచ్చింది.
అవును.
ఓకే, సో అలాంటి వాళ్ళకి పాన్క్రియాస్ యాక్టివేట్ చేయాలి. సో ఈ ట్రెడిషనల్ ఎక్సర్సైజెస్ వల్ల ఇంటర్నల్గా పాన్క్రియాస్ మీద మనం ప్రెషర్ని పెట్టించవచ్చు.
హ్మ్.
ఓకే, థైరాయిడ్ వచ్చింది.
హ్మ్.
సో థైరాయిడ్ క్యూర్ అవ్వాలంటే ఈ థైరాయిడ్ గ్లాండ్ దగ్గరికి బ్లడ్ సప్లై ఎక్కువ అందించాలి మనం. సో ఈ ట్రెడిషనల్ ఎక్సర్సైజెస్ ద్వారా దాన్ని మనం చేయవచ్చు, థైరాయిడ్ గ్లాండ్ని యాక్టివేట్ చేయవచ్చు.
ఓహ్! హ్మ్.
అంటే మన ఇంటర్నల్ ఆర్గన్స్ని యాక్టివేట్ చేయడానికి ఈ ట్రెడిషనల్ ఎక్సర్సైజెస్ బాగా పనిచేస్తాయి, which is not much possible in modern exercises.
ఓహ్! హ్మ్. హ్మ్.
Only modern ఎక్సర్సైజెస్లో only to a certain extent it is possible, but traditional exercises ద్వారా మన internal organs as well as external muscles, ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా మనం ఫిట్గా ఉండొచ్చు.
హ్మ్.
So these are the main differences.
okay.